అందరికీ శనార్థులు. ఇక మరి మీ నర్సయ్య తాత మీకోసము మాల్ మసాలా కలిపిన మంచి మంచి ముచ్చట పట్టుకొని వచ్చిండు. ఇక మరి ఆలస్యం ఎందుకుర్రో, చూద్దాం పది తలకాయ పడతా సంగతి ఏందో. వామ్మో, చిన్న మనిషా చితక మనుషుల్లా నీ అన్యాయం చల్లకుండా ఏకంగా హోం మంత్రి హోం మంత్రినే లెక్క పెడతారట అధికారులు. ఇక చూడు ఆ తల్లి ఎట్లా అంబయం వెళ్ళబోసుకుంటుందో కసి కొద్దిగా.
వామ్మో, ఒక రాష్ట్రానికి హోం మంత్రి అంటే ఎంత పలుకుబడి ఉంటుంది, ఎంత పచారం ఉంటుంది. ఇక పోలీసు వాళ్ళకైతే సుక్కలే, వాళ్ళకైతే నిద్ర కూడా పట్టది. కాళ్ళు రయ్యా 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 తిప్పుతూనే ఉంటారు, ఉరుకుతూనే ఉంటారు, పరుగులు తీస్తూనే ఉంటారు. ఎందుకంటే మరి హోం మంత్రికి అంత పవర్ ఉంటుంది కాబట్టి. ఇక మరి గీ అనితకు ఏంది హోంశాఖ మంత్రి ఏపీలా రే వంగలపూడి అనితక మొత్తం అసలు చింతకాంతురాలు అవుతుందట. ఎందుకంటే ఆమెను ఎవ్వరూ లెక్క పెడతలేరట. అధికారులు అయితే మొత్తం తోకకే కట్టుకుంటున్నారట నుల్లా. ఇంతకు ఇక మంత్రి గారు పింఛన్ల పండుగ పెట్టి ముసలోళ్ళకు ముడుగోళ్ళకి ఇద్దామని సభ పెడితే వాంబు అసలు ఎంఆర్ఓ అటెంకల్లో వస్తే పాపం అట. ఆ ఇక గందుకనే ఎక్కలేని కోపం వచ్చింది అనితకు. ఇక అనితక్క ఒక్కొక్క మాట అంటుంటే రామబాణం లెక్క ఉరుకుతున్నాయి ఇలా. ఇక చూడు అనితక్క ఏమంటుందో, ఆ అక్క ఇక కానీ అమ్మ అసలు ఏం జరిగింది, ఏంది కథ, ఎందుకమ్మా నేను లెక్క పెడతలేరు ఈ అధికారులు సలగుండా?
మేము కూడా కొరడాలు చూపిస్తా ఉంటే మీకు కూడా సిస్టంలోకి వస్తారేమో. ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఎవరున్నారండి అఫీషియల్స్? అఫీషియల్ ప్రోగ్రామ్ అనుకున్నారా లేకపోతే ఏమైనా పార్టీ మీటింగ్ అనుకున్నారా? ఇది ఎంఆర్ఓ ఎక్కడున్నాడు? ఒక మినిస్టర్ వచ్చినప్పుడు ఎంఆర్ఓ రావడానికి పరిస్థితులు చాలా బాగున్నాయి. కనీస రెస్పాన్సిబిలిటీ ఏదో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి పంపిణీ చేసుకున్నట్టుగా ఉంది. ఇది మాట్లాడండి, చెప్పండి. ఎన్ని
ఆ కూరగాయలు కూరగాయలు రారో రారో అని ఓ అమ్మ కూత పెట్టి అమ్మినట్టే ఉందిగా ఏపీలో ఓ మంత్రి ముచ్చట. అబ్బా బండి మీద ఎక్కించుకొని ఇక ఓ పెద్ద మనిషిని ఓ అమ్మో ఆయన తోటి చిలక పలుకులు చిన్నగా లేవుల్లో ఇందా పరి ఏమనుకొస్తుండో.
ఆహాహాహాహా, ఓ జాలి గుణం వంట పట్టించుకొని అమ్మతనం గుండెల నింపుకొని ఎంత ప్రేమ చూపిస్తుండేముల్లా మంత్రి నిమ్మల రామనాయుడు. వారే బా సారు, నువ్వు చాలా గ్రేట్ సారు. ఇక వికలాంగుని బండి మీద ఎక్కించుకొని రాయవారి శుద్ధులు అడుక్కుంటా నీదేం పేరు, ఏ ఊరు, నీకు పింఛను ఎందుకు వస్తలేదు, ఎట్టడ సంగతి, ఏంది ఏం కథ అని పూస గుచ్చినట్టుగా తోసు పోకుండా బండి మీద కూర్చోబెట్టుకొని మంచిగా అడుక్కుండా పోతుండు. లా అబ్బా సారు సారు సారు, మరి ఎట సంగతి ఏంది ఏం కథ, మరి నీకు ఎందుకు వస్తలేదు పింఛను అంటే జగన్ తీసేసిండు. జగను ఎందుకని తీసేసిండు నీకు మరి వికలాంగ తత్వం ఎంత ఉంది అంటే వంద శాతం ఉంది. అవ్వా వంద శాతం ఉన్నాక ఎట్లా తీస్తాడు? సరే మరి మీ అమ్మకన్నా వస్తుందంటే ఆ అమ్మకు లేదు, ఆయనకు లేదు. ఇక మరి ఏం చేయాలి, ఎట్లా చేయాలి? ఇక మంచిగా నిమ్మలంగా బండి మీద తిప్పుకుని తిప్పుకుంటూ జో జోలపాట పడినట్టు ఇక నీకు నేనున్నా, నా అభయం ఉంది నీకు, ఖచ్చితంగా నీకు రాబోయే రోజుల్లో పింఛను మీ అమ్మకు కూడా ఇప్పిస్తా, నీకు ఇప్పిస్తా, ఖచ్చితంగా చూడు, అతి త్వరలో నీకు పింఛను వస్తుందని ఇంకో ఈ రకంగా ఆహా ఎంత మంచిగా బుజ్జగించుకుంటా రామసక్కదనంగా కార్యం ముంగటేసుకొని పోతుండు అంటే మంత్రి నిమ్మల రామనాయుడు చిన్న సన్న మనిషి అనులా. ఆహా గిసవంటి మానవత్వం ఉన్న మనుషులు కావాలను సమాజానికి.
పింఛను తీసేశారమ్మా నీది పింఛను అంటే ఏ గవర్నమెంట్ లో తీసేశారు పింఛను?
ఆ, తీసేయండి. ఆ, ముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్
జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను.
కాదండి,
సర్టిఫికేట్ లో మీకు ఎంత ఉంది వికలాంగ తత్వం?
వంద శాతం ఉన్నాయి.
ఇప్పుడు వంద శాతం వికలాంగ తత్వం ఉంది.
ఆ,
ఇప్పుడు మీ పింఛను పీకేశాడు.
ఆ.
ఏ ఎందుకు తీసాడంట?
మూడు వందల పద్దెనిమిది
ఈ యూనిట్ లో కరెంటు బిల్లు దాటిందని తీశారు.
ఆ, ఆ.
మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా?
మూడు వందలు మా అమ్మది నాది కూడా ఇచ్చారు.
ఇద్దరికి పింఛను రావట్లా. నీలాంటి పాపం నడవలేని వాళ్ళకి, పేదవాళ్ళు, మీది తెల్ల రేషన్ కార్డేనా?
తెల్ల రేషన్ కార్డు
తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛను తీసేశారు.
తీసారా?
మీరు తీసాడు, మీ అమ్మగారు తీసారు.
నాది తీసారా? మళ్ళీ ఇంకోసారి
ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను?
కిరణ్ కుమార్ రెడ్డి అండి, రోసయ్య గారు కూడా ఏం చేయలేకపోయారు.
కిరణ్ కుమార్ రెడ్డి నుంచి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు.
ఆ,
మరి నీలాంటి పేదవాళ్ళ మీద, దివ్యాంగుల మీద మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం కనికరం లేదు, అంత కక్ష లేదమ్మా.
ఆ, ఆ. అంత కష్టం.
ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పింఛన్ ఏదైతే ఉందో, మీది మీ అమ్మగారిది కూడా ఏదైతే ఉందో అవన్నీ రెక్టిఫై చేస్తాం.
ఆ, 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 ఆ,
చాలా మందికి ఇలాగే పెన్షన్లు తీసేశారు. నీకు ఇలాగే నాలుగైదు లక్షల మంది పింఛన్లు పీకేశాడు.
ఆ. దౌర్భాగ్యం ఏంటంటే ఆ, మా ఇంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని అలా మళ్ళీ రేషన్ కార్డుకి కూడా తీసేస్తామంటారండి.
మరి ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా, కరెక్ట్ చేద్దాం.
ఆ,
నీకు న్యాయం జరిగేలాగా చేద్దాం.
ఆ,
మీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛన్ ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా.
ఆ.
నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పనిచేస్తాం ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారు రావాలని కష్టపడ్డామండి.
నీకు న్యాయం జరగాలి. నీకు ఎప్పుడు పర్లేదు, అండగా ఉంటాం నీకు.
అయితే మేము నీళ్లు తాగకుండా బువ్వ తినకుండా షెడో పాటో ఈ రకంగా మేము దీక్ష చేస్తే నీకు ఆ నజర కొడతలేదా ముఖ్యమంత్రి? ఇక రేపటి చూడు మా నిరుద్యోగుల భాగవతం ఎట్ట ఉంటుందో రోడ్ల మీద అని అనుకొస్తుండ్రు మోతిలాలు. ఇక చూడు.
ఆనాడు ముఖ్యంగా తెలంగాణ రావడానికి కారణమేంది? మాకు ఉద్యోగాలు లేవు, మాకు ఉద్యోగాలు లేవు అని నిరుద్యోగులు ఎక్కువ పోరాటం చేసిరట, చేసిర్రు వాస్తవం. ఎందుకంటే ఇక మరి ఏడ లేవు, జాడ లేవు, పత్త లేవు, చదువుకొని సన్నాసులుగా తిరగవలసి వచ్చింది రోడ్ల మీద. గాలి దుమ్ము మన్ను మసాలా ఇంకో ఈ రకంగా రోడ్ల మీద బతికేది మాది. కానీ నిరుద్యోగులు ఎనలేని పోరాటం చేసిర్రు. ఇక మరి ఆ రకంగా చేసి మరి ఆంధ్ర నుండి తెలంగాణను ఏర్పడగొట్టిర్రు. మరి ఆ ఏర్పడగొట్టినాక పెద్ద మనిషి కేసీఆర్కు గద్దెనచ్చిర్రు. మరి ఆయన ఏం ఉద్ధారకం చేసిండు? ఏది లేదు ఎక్కడ లేదు, నిరుద్యోగులు మర్చిపోయాడు. ఆహా తాత కొడుకు ఇంత పనుకున్నావని పాయ. ఇక మరి ఇక నిరుద్యోగులు రెచ్చిపోయి ఎట్టుబడి ఇక నీ అంతు చూస్తాము చూడుర్రి మా పంతలు చూడుర్రి అని ఇక ఆ రకంగా మరి ఇక నిరుద్యోగులు కంకణం కట్టుకొని ఇక రోడ్ల పొంట తిరిగి ధర్నాలు రాస్తారోకాలు చేసుకుంటా మొత్తం కేసీరావయ్యని పచ్చి పులుసు కంటే పల్చగా చేసిర్రు ఈ నిరుద్యోగులు. ఆఖరకు వస్తారకల్లా రేవంతమయ్యకు పట్టం కట్టిర్రు. రేవంతమయ్య రేషన్ పెట్టేవాళ్ళే బాగానే మాట్లాడిండు. మరి కుసకొస్తారకల్లా ఏమైంది, ఈయన కూడా వాళ్ళ అడుగుజాడలనే నడుస్తుండు. కాబట్టి ఇక లాభం లేదు, మా నిరుద్యోగుల ఉద్యోగాలు ఎటువా ఏంది ఏం కథ అని ఈ రకంగా మోతీలాలు ఇక చూడు నీ దండం పెడితే ఏం చెప్పుకొస్తుండు. ఆ పెద్ద మనిషి ఏం సంగతే కానీ మరి ఎట్టడి సంగతే, నువ్వు ఏమో తినకుండా తాగకుండా దీక్ష చేస్తున్నావట, నీ పాడిగేం సత్యం ఆయింత ఈ మరి ఎట్లా రేపటి ఎట్లా ఉంటుంది కథ చెప్పే.
Group one one is to hundred చేయాలి, గ్రూప్ టూ రెండు వేల పోస్టులు పెంచాలి, గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ చేయాలి. వాళ్ళు ఐదు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. మేము రెండు లక్షల ఉద్యోగాలు అడగట్లేదు. ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు. మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తా అన్నప్పుడు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు ఇవ్వకపోతే ఇక నువ్వు నిరుద్యోగులకు ఏం అండగా నిలబడినట్టు? జాబ్ క్యాలెండర్ ఎవరు అడగట్లే. నీవు రెండు లక్షలు నువ్వు అన్న చెప్పినంత మాత్రం నిన్ను ఎవరు నమ్మలే. నీ నిరుద్యోగ భృతికి ఎవరు ఆశపడలే. నీ రైతు బంధుకో లేదంటే రుణమాఫీకో ఎవరు ఆశపడలే. ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉన్నారు, పింఛన్దారులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆలోచన మీద ఉన్నారు. కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి, మా ముఖాలను చూసి, మేము పోయి మా ముఖాన్ని చూసి మా కోసం ఓటేస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఇగో ఈ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయికి తీసుకొచ్చారు. నేను తొమ్మిది రోజులుగా ఓపిక పట్టిన, నరక యాత్ర చూసిన, రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి చూపిస్తాను. నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు, రాజకీయ నాయకులకు, ఈటెల రాజేందర్ గారికి, ప్రవీణ్ కుమార్ గారికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, రాకేష్ రెడ్డి గారికి, ఇటు సైడు మన రాణి రుద్రమ రెడ్డి గారికి, బక్క జడ్సన్ అన్న గారికి, పృథ్వీ అన్న గారికి, సంజీవ్ నాయక్ సేవల సేవ సేన రా జాతీయ అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారికి, సంపత్ అన్న గారికి, రాజాలింగం అన్న గారికి, మిగతా మన రాజాలింగం అన్న ఊరి జేసీ వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ ఆయన అన్నగారికి, ఇక మిగతా మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు మేము నిరుద్యోగం చేయబోయే రేపటి నుంచి ఇప్పుడు దాకా తినకుండా చేసిన, తాగకుండా చేసిన, రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో, మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా, వాళ్ళు ఏం చేయలేరు కూడా. ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని మాకు హక్కు ఉంది. మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను నా ఫోన్ లాక్కున్నారు, నా ఫోన్ లేదు, మాట్లాడడానికి ఫోన్ లేదు. నా ఫోన్ తీసుకోవడానికి మీకు కారణం, మీకు ఏం రీజన్స్ ఉన్నాయి? ఎవరు అసలు మీకు హక్కు ఏముంటుంది? నేను సోషల్ యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసిన ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే గాంధీ భవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం పోలీసులను పెడితే పరామర్శ చేయడానికి నేను ఆ ప్రాసెస్లో చచ్చిపోతే.
ఎక్కడన్నా రోడ్ల పక్కనో లేకపోతే ఊరెనుకనో మందు తాగితే పోలీసులు ఏం చేస్తారు? ఫోటోలు వీడియోలు తీస్తారు, భయం పెడతారు, షెడ్డో పాటో కేసులు కడతారు, అంతే నానులా. కానీ ఏకంగా ఈ పోలీసు కూడా అమ్మో మందుబాబులతోటి మందేసి చిందేస్తుండో చూడు.
ఓ అమ్మా, ఇది ఎక్కడికి ఆచారం రో నాయనా, బుద్ధిగాలోడు అని సర్ది కడితే బొడ్రాయి దగ్గరనే భోంచేసినట్టే ఉందిగా ఓ ఎస్ఐ పనితనము. ముండ్లమూరు నాట మరి ఏదో రెండు వర్గాల కాడ పంచాయతీలు అవుతున్నాయట. ఇక ఈ పంచాయతీలు పాడైపోయి మరి ఒకరికొకరు కొట్టుకొని వస్తట్టున్నారు. పోలీసు వాళ్ళు ఏం చేసిర్రంటే ఇక్కడ అక్కడ వాళ్ళకు పోలీసు వాళ్ళను కొంతమంది కావలి పెట్టిర్రట. ఇక మరి అందులో ఏమై ఎట్లా ఇదై పాడైందో కానీ ఆ మందు బాబులతోటి ఇగో ఎస్ఐ వెంకటేశ్వరరావు ఏ రకంగా తాగి చిందేస్తుండో చూడుర్రి. ఆ మందు బాబు ఎగురుతుంటే ఈయన జోలపాట పాడినట్టు ఈల కొడుతుండు. ఇక వా ఈ ముచ్చట ఎవడో సడిగాని మంచిగా వీడియో తీసి పై అధికారులకు పంపించిండట. ఇక ఎమ్మటే దొరవారిని అక్కడి నుంచి సస్పెండ్ చేసిండట. చూడుర్రి, ఈ పాడైపోయిన లోకాలకి శుద్ధులు చెప్పే గిసవంటి పోలీసులు ఈ రకంగా చేస్తే ఏమన్నా అన్నసందం ఉందా అని సోషల్ మీడియా సంఘ దుమ్మెత్తిపోతురట. శే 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 ఏందో ఏమప్ప, ఇక గీలే గిట్ట చేస్తే మరి ఇంకా మందు బాబులు ఎట్ట చేయాలి ఇక రోజు కథ. పో.
సెల్ఫ్ పక్కన
అదేముండదు నీకు, నీకెందుకు
లేదా? నా బట్టల బట్టకు స్నానం అయిపోతా మీ జన్మ ఉంటుంది మీకు.
అసలు నా బట్టలు ఆల్రెడీ కట్టి తగిన.
ఒక మేక ఒక ఈతలో ఎన్ని పిల్లలు పెడుతుంది అంటే ఏం చెప్తారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు ఒకటి చెప్తారు. అంతకంటే ఎక్కువ అంటారుగా. కానీ ఈ మేక ఎన్ని పిల్లలు పెట్టిందంటే నా స్వామి రంగా చూడు.
ఓని ఇచ్చంత్రం చల్లకుండా కాల నాయన, లోకం మీద ఎన్ని ఇచ్చంత్రాలు జరగబట్టే రాను రాను. ఓ అమ్మ చూస్తున్నారులా, మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలము చిల్లంపల్లిలా ఒకో ఏకంగా ఒక మేక. ఆ మేక అంటే ఇక కనపడుతుంది కదా, ఆ రెండో మూడో పిల్లలు అని అనుకుంటుర్రా ఏంది? కాదుల్లో ఏడు పిల్లలు వేసిందట మేక. అమ్మని దండం పెట్టి ఇది ఎక్కడి కథరో, ఇది ఎక్కడి ఇచ్చంత్రంరో, ఇది ఎక్కడి చిత్రంరో అని నెత్తికి చేతులు పెట్టుకుంటున్నారట ఆ ఊరోళ్ళు. అరే మేక అన్న తర్వాత రెండు పిల్లలను, మూడు పిల్లలను, నాలుగు పిల్లలను వేసి చూసినాం కానీ అరే ఏకంగా ఏడు పిల్లగానే ఈ మేక చిత్రం చల్లకుండా అని హో అమ్మ ముక్కున ఏలేసుకొని ఆశీరపోతున్నాడు ఉమ్మడి వరంగల్ జిల్లా జనాలు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడుని చూస్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆమ్రం అంటకపోయే కోపం వస్తుందట. ఎందుకని వస్తుందంటే ఇక గిందుకాట చూడు.
అరే రే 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 చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి నిద్ర పట్టకుండా చేస్తుండగా గురువును మించిన శిష్యుడైతుండు, గురువును మించిన శిష్యుడైతుండు అని ఈ నోట ఆ నోట పోకుతుంటే మరి ఇది జీర్ణించుకోలేకపోయింది ఆయన చంద్రబాబు నాయుడు. ఆ అన్న మాట మాత్రం నిలబెట్టుకున్నట్టుగా పింఛన్ల పండుగ నేను గెలిచినాక మీకు ఇంటికే వచ్చి మీకు నాలుగు వేల పింఛను ఇస్తాను ఏమంటున్నారో ఆ మాట నిలబెట్టుకున్నట్టు చంద్రబాబు నాయుడు. ఇక మరి రేవంత్ అయ్య వచ్చి ఓ నీ దండం పెట్టి రేసుక పెట్టే బాగానే మాట్లాడుతుండ్రు. మరి ఈయన పరిపాలన చేపట్టి అధికార పగ్గాలు చేపట్టి ఆరేడు నెలలు దాటిపోయి ఇంతవరకు ఏది లేదు ఎక్కర్లేదు, మా ముసలోళ్ళకు ఏం సాయం చేస్తుండయ్యా, నాలుగు వేల పింఛను ఇస్తాను, ఇవాళ ఏది లేదు ఎక్కర్లేదు, మాకు దిక్కేవాళ్ళు దివానేవాళ్ళు అని ఇక ఈ రకంగా ఊర్లలో ఆడకాడంతా ఓ మూడు బజార్ల కాడ ముచ్చట్లు పెడుతుంటే ఇక మరి ఇక చంద్రబాబు చూడు మన ఆడంగిడంగా గెలిచిండు, అప్పుడే వాళ్ళకి పింఛన్లు ఇచ్చిండు. మరి రేవంతమయ్య ఎప్పుడు ఇవ్వాలి మాకు ఇదే ఆయన తరీకా అని ఇక ఈ రకంగా రేవంతమయ్య మీద ఒకటే గుస్సా అవుతుందట తెలంగాణ జనాలు. మొత్తానికైతే చంద్రబాబు నాయుడు పంచాయతీ పెట్టిండులా.
ఇగో నేను కలెక్టర్ని, నేను ఇగో ఈ జిల్లా పేరు మార్చబోతున్నా, మీకు మరి ఇగో ఫలానా పేరు పెట్టాలనుకుంటున్నా, మరి మీకు ఇష్టమా లేదా, ఏముంది మీ కడుపులల్లా, మీ ప్రేమ అభిమానం ఎక్కడుంది, అస్సలు ఎట్లా ఉంది, ఇగో ఈ రకంగా మీరు చెప్పాలి, సలహా సూచన ఇవ్వాలి అని ఒక కలెక్టర్ ఆర్డర్ చేసిండులా. మరి ఈ ఊరోళ్ళు ఏం చెప్తారో, మరి మార్చాలంటారా వద్దంటారా, ఏంది ఏం కథ ఒకసారి చూద్దాం పని.
ఇక ఇందు మూలంగా యావత్ ములుగు జిల్లా ప్రజానికానికి తెలియజేయనది ఏమనగా, మేము మాత్రము ములుగు జిల్లాని సమ్మక్క సారలమ్మ జిల్లాగా మార్చబోతున్నాము. నేను కలెక్టర్ని, నేను చెప్పిందే వేదమని నేను అంటలేను. మీ అభిప్రాయం కూడా చెప్పొచ్చు. ఆ మీ మీ సలహాలు మీ సూచనలు ఏమున్నా మాకు చెప్పొచ్చు, ఇలా చెప్పొచ్చు. మేము దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాము, ఖచ్చితంగా నెరవేరుస్తాము. మరి ఈ ములుగు జిల్లాని మరి ఈ ములుగు జిల్లా పేరే ఉంచుదామా, సమ్మక్క సారలమ్మ ఉంచుదామా అనేది మీరు కూడా తేటతెల్లం చెయ్యది. తరువాత తుది నిర్ణయం తీసుకుందామా అన్నట్టుగా జిల్లా కలెక్టర్ ఈ రకంగా నోటీసులు జారీ చేసినాడు. మొత్తానికైతే ములుగు జిల్లా పేరు మారబోతుందట. చూడాలి మరి రేపు రేపు ఎంతమంది ములుగు జిల్లా కావాలంటారు, ఎంతమంది సమ్మక్క సారలమ్మ జిల్లా కావాలంటారు అనేది చూద్దాములా.
అబ్బరకొండ జగ్గారెడ్డికి జగ్గారెడ్డి నీడకే పంచాయతీ పెట్టిందంటే చిన్న సన్నుల అనుల వీళ్ళు. అబ్బో నీ దండం పెడితే నాయను. ఇక చూడు సారీ ఏమనుకొస్తుండు.
నేను మంచోని కాదా, నన్ను జనాలు దూరం పెట్టిర్రా, నేను ఏం పాపం చేసినా? సరే గెలుపు ఓటమి అంటే సహజం, షెడ్డో పాటో మరి ఏదో జనాలు ఏమనుకుంటారో ఏం కథో కానీ మొత్తానికైతే సరే నన్ను ఓడగొట్టిరు, అయిపోయింది. మళ్ళీ తేప గెలుస్తానో ఏమో, ఎందుకంటారు నన్ను? అరే అనేటోళ్ళు కూడా మళ్ళీ నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే. ఒకప్పుడేమో జగ్గారెడ్డి వీరుడు శూరుడు ధీరుడు అని పొగిడిన కార్యకర్తలు ఇవాళ ఎందుకు నా గురించి మీరు సోషల్ మీడియాలో చెడ్డగా ప్రచారం చేస్తుర్రు? నేను మంచోని కాదా? అరే ఇంకా నేను దేనికన్నా ఆశపడ్డానా? అట్టనైనా నేను పదవి లేకపోయినా సప్పుడుకంటే ఉన్నా, ఎందుకని నా ఇంట పడుతుర్రు? నా పార్టీ వాళ్ళే నన్ను మొత్తం ఆగమాగం జగన్నాథం పట్టిస్తుర్రు. నేనేం చేయాలి? నేనేం పాపం చేసినా? ఆ జనాల తీర్పును గౌరవించిన ఉంటా కొన్నాళ్ళ పాటు పదవి లేకుండా ఇప్పుడు నాకు కావాలా కావాలని ఉరుకులో పెడుతున్నా, లేకపోతే పీసీసీ పదవి గిట్ట ఉరుకులో పెడుతున్నా, అధిష్టానం ఎట్లంటే గట్టినే అని ఇంకో ఈ రకంగా ఆంబాయాల్లో పోసుకుంటుండులా జగ్గారెడ్డి. జగ్గారెడ్డి పని ఏడికి వచ్చిన చూడు, సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఆయనకు ఈ రకంగా గోస గోస పెడుతున్నాడు. పాడైపోరు గారు, ఎంత పనే.
మా సర్పంచులు ఆగమయ్యరయ్యో, మా సర్పంచులు ఉరి పెట్టుకునే కాడికి వచ్చిందయ్యో కాదో, మా సర్పంచులు సర్పంచులు అయ్యి ఏ విలంపరం లేకుంటే ఉందయ్యో బతుకో అని ఈ రకంగా సర్పంచుల సంఘపోలు ఎవరినో కలిసిరట. జర ఏందో ఇందాం పని.
ఈ సర్పంచులు చల్లగుండా, ఈ సర్పంచులము ఎందుకనైతివిరా దేవుడా శంకరా భగవంతా. ఈ సర్పంచులం కాకపోయినా కానీ ఇంతో అంతో మేము పచారం మీద ఉందము, పది రూపాయల దగ్గర ఉండు, ఏం సకదానం ఉంది. ఈ సర్పంచులం అయినాక సంసారం అంతా తెర్లు తెర్లు అయిపోయింది, చిల్లి గవ్వలేదు, అప్పుల పాలైనాము, ఎట్లా బతకాలి, ఏం చేయాలి, ఇంట్లో ఎత్తి పొడుస్తుర్రు, అప్పులోళ్ళు వస్తే దాచుకోవాల్సి వస్తుందని గత ప్రభుత్వంలో సర్పంచులు ఎన్ని దీనిలో గోసపడ్డారు. ఇక కొన్ని కొన్ని బిల్లులు ఆట ఇక పెండింగ్లో ఉన్నాయట. మరి ఆ బిల్లులు ఇప్పటికైనా ఇస్తారా ఇయ్యరా, మేము చచ్చిపోవాలన్నా ఉరి పెట్టుకోవాలన్నా ఏం చేయాలి ఎట్ట చేయాలి అని ఇగో సర్పంచ్ సంఘపులాట గవర్నర్ను కలిసిరట. నుల్లా మా పెండింగ్ బిల్లులు ఇస్తారా ఇయ్యరా అని ఈ రకంగా ఆంబాయ వెళ్ళబోసుకున్నారట సర్పంచుల సంఘపోళ్ళు. మరి గవర్నరు ఎట్ట చేస్తారు ఏం కథో కానీ మొత్తానికైతే సర్పంచుల సంఘపోలు మాత్రం ఇక ఈ రకంగా పాపం తిప్పల పడుతున్నారట. మరి ఊళ్ళు ఇక జనాలు సర్పంచ్ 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 అని సర్పంచ్ పీక తిన్నారట. ఇక ఏం చేయాలనో ఎట్ట చేయాలనో ఇక మళ్ళీ సర్పంచులకు పోటీ చేయాలంటేనే ఒక పక్క వణుకుతుందట నుల్ల సర్పంచులకు. ఏం సకదనం ఉంది మరి, పనులు చేయించి బిల్లులు రాక తెరలు తెరలు అయింది.
ఇప్పుడు ఏపీలో రాజకీయంలో నీ దండం పెట్టి జగన్ను మించేసి దాటేసి రామబాణం లెక్క దూసుకుపోతుందట శల్య షర్మిల. అబ్బరకొండ, ఆహా, అన్నను మించిన శల్య అయిపోయిందిగా అప్పుడే. ఇక చూడు ఆమె ఏదో కార్యక్రమం చేస్తుందట, ఇల్లు ఎడ తిరుగుతుందో. అన్నకంటే శల్య మంచిగా హుషారే ఉంది. ఇక చూడు.
ఇక విజయవాడలో వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఉన్నాయి రారో ఊ అని కూత పెట్టినట్టే ఊరుకులో పెడుతుందిగా చెల్లె షర్మిల. అన్న జగన్కి అయితే ఆ సోయి కూడా లేదట. ఇక అధికారం కోల్పోయినాక ఏం చేయాలి ఎట్లా చేయాలని అదే రందిలో ఉండట. కానీ ఇక చెల్లె షర్మిల మాత్రము ఇక విజయవాడలో మాత్రము మా నాయన ఈ జయంతి వేడుకలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, మీరు అందరు రావాలని తెలంగాణలో అడుగుపెట్టి ప్రతి ఒక్క మంత్రిని ఎమ్మెల్యేని పూస వచ్చినట్టుగా తోసి పోకుండా చెప్పుకొస్తున్నాడు ఆహ్వానం అందిస్తుందట. చూడాల మరి రేపు రేపు ఎంతమంది వస్తారు, ఏం కథ నడుస్తుంది, ఎట్టట సంగతి చూద్దాం ముందర పోయి.
కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకో ఏమో కానీ పేరపిత్తలు వేలుతురటనుల్లా రేవంతం మీదకి. ఎందుకంటే రేవంతం చేసిన ఉద్దారకం గట్ల ఉందట. మరి ఇక చూడు ఎట్లా ఉందో కథ.
ఈ రేవంత్ రెడ్డికి ఏం పని పాట లేదా, అసలు ఏమనుకుంటుండు? మేము ఎంత కష్టపడి ఇలా మా క్యాండిడేట్లను గెలిపించుకున్నాము, షెడ్డో పడో వ్యవహారం చేసినాము, మేము ఇలా కాకమ్మ కథల పడి మేము వ్యవహారం చేసి ఇలా కాంగ్రెస్ పార్టీని పానంతో బతికిస్తే ఇవాళ కారు పార్టీ ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకుంటాడు మాకు తెలియకుండా మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. మేము నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలము, మాకు తెలియకుండా ఎట్లా తీసుకుంటాడు ఈ రేవంత్ రెడ్డి, అసలు ఏమనుకుంటుండు అని ఈ రకంగా రెచ్చిపోతుర్రులా కాంగ్రెస్ పార్టీ అంటే పడిసచ్చే కార్యకర్తలు అభిమానులు. ఇక నిన్న మొన్న ఆయన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ వచ్చే, ఇక ఆయన అడిగిపోతే మళ్ళీ కాళ్ళ యాదయ్య వచ్చే, ఇక వీళ్ళందరూ గుంపు కట్టుకొని ఇక ఈ రకంగా గుమ్మాయిచాక ఏ మరి కాంగ్రెస్ పార్టీలో షరీకా అవుతున్నారు, ఏ విధికి అవుతున్నారు? వాళ్ళ స్వార్థం కోసం అవుతున్నారు. గతంలో మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టిర్రు, కేసులు పెట్టిర్రు, ఆ నానా రకాలుగా మమ్మల్ని హింస పెట్టి ఇలా ఏ ముఖం పెట్టుకొని వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వస్తుర్రు అని కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలు నిలదీస్తుర్రులా రేవంత్ రెడ్డిని. ఇక మరి కోసం ఎట్టవుతుందో ఏమవుతుందో కానీ మొత్తానికైతే రేవంత్ అయ్య కూడా మొత్తం తలుపులు తెరిచి ఉంచిండు. ఈ కార్యకర్తలు మాత్రము మళ్ళా ఇదేంద్రు బాగోతామని ఇక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రం గరం గరం అవుతుర్రట. మరి ఎట్ట అవుతుందో ఎట్ట పోతుందో రేపు రేపు చూద్దాం.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి బగ్గున మణిపడుతుండట. అరే ఎందుకు ఇద్దరు ఒక పార్టీలో అయ్యి ఏడ పెడిచింది ఏం కథ అనుకుంటుర్రా? ఆహా ఇగో గీడ పెడిచిందట చూడు.
ఓని పాడైపోను కదా, ఏంది కాబట్టి ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి నన్ను పగబట్టిండు, నేను ఇంతగానో భువనగిరి ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించి తీర్తా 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 నాకు మంత్రి పదవి కావాలని రేవంత్ అయ్యతో నేను ప్రమాణం విమానం చేయించుకొని మా ఇంటికాడ బువ్వ పెట్టి షెడ్డో పడ్డో మాట్లాడి నేను కష్టపడ్డా చెమటోడ్చిన నేను భువనగిరి ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించిన, అందుకనే నాకు మంత్రి పదవి ఇస్తా అంటుండు రేవంత్ అయ్య. నా చెవిలో ఊదిండు, ఖచ్చితంగా నాకు ఇస్తాడని నమ్మకం నాకుంది. మధ్యలో ఉత్తమ్ కుమార్ ఏంది మాట మాటకు ఆ ఒక కుటుంబంలో ఇద్దరికి ఇస్తే మరి నాకు కూడా ఇయ్యాలని ఒకటే పని పెట్టిండు. మానకు ఉంది మంత్రి పదవి, నాకు కూడా కావాలని నేను కూడా అన్నా, ఆయన కూడా ఇస్తానడు. అయితే నాకు ఇస్తే వాళ్ళ భార్యకు కూడా కావాలా అంటుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇది పద్ధతేనా అని పాపం రాజగోపాల్ రెడ్డి వాహి అసిద్ధ కాంతుడు అయినాడు. చూసిరా కథ ఏడికి వచ్చిందో, అమ్మో నీ దండం పెట్టి ఇక రాజగోపాల్ రెడ్డి ఊరుకుంటాడా? మొత్తానికైతే వేస్తూనే ఉండు జమ్లీక.
ఎటులో మన jabardasth వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిరిజాలకు వస్తా, మీరు మాత్రం మరవక చూడాలి mana telangana TV. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.